హాయ్ అండి, welcome to Avvari's Kitchen. నేను మీ మంజుల. ఈరోజు నేను ఒక టేస్టీ అండ్ హెల్తీ రెసిపీ చూపించబోతున్నానండి. అదేమిటంటే ముల్లంగి తాలింపు. చాలా బాగుంటుంది ఇది. జొన్న రొట్టి, చపాతీలేకి, రైస్లో పప్పు అన్నం చేసినప్పుడు కూడా మనము నంచుకొని తినడానికి కూడా చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిదండి ఇది. ఇది ఏమేమి ఉపయోగాలు ఉన్నాయనేది వీడియో చేస్తూ మనము వంట చేస్తూ మాట్లాడుకుందాము. లేట్ చేయకుండా ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ హాఫ్ కేజీ ముల్లంగి తీసుకున్నానండి. ఇది శుభ్రంగా కడుక్కొని ఒక 2 సార్లు దీనిపైన ఈ చెక్కను మొత్తం తీసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా చెక్కలంతా తీసేసుకున్నాక ఈ పొట్టుని ఇప్పుడు చిన్నగా దీన్ని తురుముకోవాలండి. ఇట్లా తురుముకునే దాంతో అంతా నీట్గా తురుముకోవాలి. ఈ విధంగా అంతా తురుముకోవాలి. ఈ ముల్లంగి తాలింపు అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారండి. మేమైతే ఇలా చేసుకుంటాము, చాలా బాగుంటుంది. ఇలా అంతా తురుముకున్న తర్వాత ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న కట్ చేసుకొని రెడీగా పెట్టుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఒక ఆయిల్ కొద్దిగా బాగా వేడైనాక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకున్నాక తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసి కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇవి ఒక 50% వరకు బాగా మగ్గేంత వరకు ఈ విధంగా వేయించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని వేయించుకోండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒక స్పూను ఉప్పు వేసుకోవాలండి. వేసుకొని ఇది కూడా కొంచెం బాగా అంతా కలుపుకున్నాక ఇవి కొద్దిగా ఒక పావు టీ స్పూన్ అంతా పసుపు వేసుకోవాలి ఇందులోకి. వేసుకొని ఇది కూడా కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు ఒక టీ స్పూన్ అంతా కారం వేసుకోవాలి. ఇందులోకి మనం ఎటువంటి మసాలాలు కూడా వేసుకోమండి, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం తురిమి పెట్టుకున్న ముల్లంగి అంతా వేసేసుకోవాలి. వేసుకొని ఇది మంటను కొద్దిగా లో ఫ్లేమ్ మీద పెట్టుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి దీన్ని. ముల్లంగి తాలింపు తినడం వల్ల చాలా హెల్త్కి మంచిదండి. అదేమిటంటే మలబద్ధకం ఉండే వాళ్ళకి తిన్నారనుకోండి, వాళ్ళకి ఫ్రీ మోషన్ అవుతుంది. ఇలా తాలింపులో కాకోకుండా డైలీ ఒకటి తిన్నా కానీ మలబద్ధకం ఉండే వాళ్ళు ఫ్రీ మోషన్ అవుతుంది వాళ్ళకి. జ్యూస్ కానీ లేదంటే పచ్చిదే తిన్నా కానీ చాలా మంచిదండి ఇది. ఒకవేళ ఇలా తినుకోకుండే వాళ్ళు ఇలా తాలింపును వారానికి ఒక 3 సార్లు చేసుకొని తిన్నా కానీ చాలా హెల్త్కి మంచిది. డైజెషన్ బాగా అవుతుందంట ఈ ముల్లంగి తినడం వల్ల. ఇది రొట్టి చపాతీలకైతే సూపర్ కాంబినేషన్ అండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసుకోండి, ఇది తినండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా అంతా ఒకసారి బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు మూత పెట్టి జస్ట్ ఒక 5 నిమిషాలు దీన్ని మగ్గించుకోవాలా. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేకుంటే అడుగు పట్టేస్తుంది. ఇది ఎక్కువసేపు కూడా పట్టదండి చేసుకోవడం, జస్ట్ 5 నిమిషాల్లో అయిపోతుంది ఇది. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత తీసి చూపిస్తున్నా చూడండి, అంతా బాగా మగ్గిపోయింది. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలా ఈ విధంగా.
అంతే, ఇందులోకి మనం ఎటువంటి మసాలాలు కూడా వేసుకోము. ఇదంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడు కందిపప్పుని పొడి పొడిగా ఉడికించుకొని ఒక్క 3 టేబుల్ స్పూన్లన్నీ వేసుకోవాల ఈ విధంగా. ఒకవేళ ఈ కందిపప్పు వేసుకోవడం ఇష్టం లేని వాళ్ళు డైరెక్ట్ అట్లే అయినా మనం చేసేసుకోవచ్చు ఫ్రైని. ఈ విధంగా కందిపప్పు వేసుకోవడం వల్ల మనం పప్పు రసం చేసినప్పుడు నంచుకొని తినడానికి చాలా బాగుంటుంది. ఇలా కందిపప్పు ఉడికించుకొని అది వేసుకున్నాక జస్ట్ ఒక్క అర్ధ నిమిషం ఇట్లా కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసి దించేసి సర్వ్ చేసుకొని తినేయడమే. చూసారా ఎంత ఈజీ కదా చేసుకోవడము, కానీ హెల్త్కి చాలా మంచిదండి. మనం దీంట్లోకి ఎటువంటి మసాలాలు వేసుకోము, జస్ట్ ఉప్పు కారం మాత్రమే వేసుకుంటాము. అంతే, రెడీ అయిపోయిందండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. చపాతీ రొట్టెలకి అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా నా కామెంట్స్లో చెప్పండి. దయచేసి ఈ వీడియో చూస్తున్నందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక్క లైక్ చేయండి.